హాయ్ అండి, ఎలా ఉన్నారు? చిన్న విషయం మీతో షేర్ చేసుకుని వీడియో చేస్తున్నాను. ఈ రోజుల్లో సమాజం ఎలా ఉంటుందంటే కంచే చేనును మేస్తే అన్నట్లు ఉంటుందండి. గాంధీ గారు చెప్పారు, నేటి బాలలే రేపటి పౌరులని. అసలు బాలలకి రక్షణ లేకుండా అయిపోతుంది మన సమాజంలో. కొంతమంది స్వార్థం కోసం, వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం పసిపిల్లల్ని నిర్దాక్షిణ్యంగా చిదిమేస్తున్నారు, చంపేస్తున్నారండి. చాలా బాధ. ఒక వన్ వీక్ నుంచి కొన్ని కొన్ని న్యూస్ చూస్తుంటే, ఆ వీడియోలో చెప్ చూస్తుంటే చాలా చాలా భయం వేస్తుంది, బాధ వేస్తుంది. నెక్స్ట్ సమాజం ఎటు వెళ్ళిపోతుంది అనిపిస్తుంది నాకైతే. చాలా బాధ అనిపించింది నాకు. అసలు ఆ విషయం విన్నాక జీర్ణించుకోవడానికి కూడా చాలా టైం పడుతుంది మనకు. అది విన్నాక మనం అది జీర్ణించుకోవడానికి, అంటే అది విన్నది నిజమా అవునా కాదా అని అనుకోవడానికి కూడా మనకు చాలా టైం పడుతుంది అనమాట. విషం పెట్టి చంపేయడాలు, వేట కొడవలతో నరికి చంపేయడాలు పిల్లల్ని, భలే బాధ వేస్తుందండి. ఒకప్పుడు మనం పిల్లల్ని రోడ్డు మీద పంపించాలంటే భయం వేసేదండి, ఏమైనా అగాత్యాలు జరుగుతాయి ఏమో, కిడ్నాప్ చేస్తారేమో, ఎవరిని ఎత్తుకెళ్తారో అని చెప్పి. ఇప్పుడు సీసీ కెమెరాలు వచ్చి పోలీసులు జాగ్రత్తగా ఉంటున్నప్పటి నుంచి మనకు అలాంటి ఏం జరగట్లేదండి. ఇంట్లో పేరెంట్సే చంపేస్తున్నారు పిల్లల్ని. పిల్లలకి ఇంట్లో రక్షణ లేకుండా అయిపోయింది. బయటన్నా కొంచెం రక్షణ ఉంటుంది, ఇంట్లో రక్షణ లేకుండా అయిపోతుంది. పేరెంట్సే చంపేస్తున్నారు. చాలా బాధ భయం వేస్తుందండి. కొన్ని ఇన్సిడెంట్లు ఏంటంటే మీరు కూడా వినే ఉంటారు, చాలా బాధ వేస్తుంది. పిల్లల్ని వాళ్ళు చదువుతున్నారు, వీళ్ళు చదువుతున్నారు చెప్పి చదువుల కోసం, మార్కుల కోసం కొంతమంది హెరాస్ చేస్తున్నారు పేరెంట్స్. కొంతమంది అమెరికా పంపించి వాళ్ళు డబ్బు సంపాదించుకురావాలని చెప్పేసి పక్కవాడు ఏదో డబ్బులు సంపాదిస్తున్నారు, మన పిల్లలు కూడా ఇల్లు అక్కడ అమెరికా వెళ్ళి సంపాదించాలని చెప్పేసి వాళ్ళే అక్కడ ట్రంప్ విధించే రూల్స్కి వాళ్ళు భయపడిపోయి ఇటు అప్పులు చేసి పంపించిన పేరెంట్స్కి సమాధానం చెప్పలేక, అక్కడ రూల్స్ అన్ని ఫేస్ చేయలేక అక్కడ సూసైడ్ చేసేసుకుంటున్నారు. ఇటు తిరిగి అన్ని చోట్ల అంటే పిల్లలు బలైపోతున్నారండి అన్యాయంగా. పేరెంట్సే కొంచెం అర్థం చేసుకొని పెద్ద మనసుతో పిల్లల్ని అర్థం చేసుకొని సర్దుకుపోవాలండి. ఉన్న దాంట్లో తిని ఉంటాం, అంతేగాని గొంతెమ్మ కోరికల కోసం మన పిల్లల్ని బలి చేయకూడదు. నా ఒపీనియన్ అయితే అదనమాట. ఉన్న చదివే చదువుకుంటాడు, చదువు తక్కువ ఉద్యోగం చేసుకుంటాడు, కారులో బదులు ఆటోలో తిరుగుతాడు, ఆటోలో బదులు బండి మీద తిరుగుతాడు. ఏముంది పెద్ద విషయం అక్కడ? బతకలేవా? లగ్జరీ లేకపోతే సింపుల్గా బతకలేవా? ఒకప్పుడు మనం సింపుల్గా బతకలేదా? ఒకప్పుడు మనకి లగ్జరీ లైఫ్ అంతా ఉందా అండి? ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్లు వచ్చి అవి వచ్చి ఇవి వచ్చి పై పై చదువులు చదివేసి పెద్ద చదువులు చదివేసి సడన్గా పెద్ద పెద్ద శాలరీస్ వచ్చేసి హై లెవెల్కి వెళ్ళిపోయాం. కానీ ఒకప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులు గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉన్నాయి, అయినా ఎంత పెద్ద చదువులు ఎంత పెద్ద ఉద్యోగాలు చేసినా సింపుల్ లైఫ్ లీడ్ చేసేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ వెళ్ళిపోయి అందరూ లగ్జరీ లైఫ్ కోరుకుంటున్నారు అనమాట. అవునా కదా? అందువల్ల అర్థం చేసుకుని పిల్లల్ని హెరాస్ చేయకుండా, పిల్లల్ని టార్చర్ పెట్టకుండా, మీ స్వార్థాల కోసం పిల్లల్ని బలి చేయకుండా పెద్దవాళ్ళే అడ్జస్ట్ అయ్యి పెద్ద మనసుతో పిల్లల్ని చూసుకోవాల్సిందిగా అనుకున్నా అండి నా ఒపీనియన్ అయితే. పిల్లల్ని బాధ పెట్టకుండా వాళ్ళ బాల్యమే మంచిది. పెద్దయినాక ఎలా కష్టాలు, వాళ్ళు సఫర్ అయిపోయే ఉద్యోగాలని, ఈ పోటీ ప్రపంచంలో పరిగెత్తడం ఇదంతా ఉంటుంది. కాబట్టి మనం వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ బాల్యాన్ని అయినా ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళు పెరగనివ్వాలన్నమాట. వాళ్ళు పెరిగేటప్పుడే మనం సమస్యలు పెట్టేసేసి వాళ్ళని హెరాస్ చేస్తే వాళ్ళు ఎలా పెరుగుతారు? హెల్దీ లైఫ్ కావాలి వాళ్ళకి, హెల్దీ వాతావరణం కావాలి.
ప్రశాంత వాతావరణంలో అమ్మమ్మలు, నాయనమ్మలు, బాబాయిలు ఇట్లాంటి చక్కగా మంచి కుటుంబ నేపథ్యంలో వాళ్ళు పెరిగితే బాగుంటుంది. అంతేగాని అమ్మ నాన్న మేమే చిన్న ఫ్యామిలీ, ఇద్దరే ఇరుకు గదుల్లో పెరిగేసి బాగా డబ్బులు సంపాదించాలి, పెద్ద పెద్ద సిటీలు వెళ్ళిపోవాలి. ఏం చేస్తారు సిటీలు వెళ్ళి? అక్కడికి వెళ్ళినా కూడా ఇదే కదా, ఉద్యోగం చేసుకోవటం, ఒక ముద్ద అన్నం తింటాం, ఏమైనా మంచి మంచి ప్లేసెస్ చూస్తారు అంతే కదా. దయచేసి పెద్దవాళ్ళందరికీ నా విజ్ఞప్తి అండి, పిల్లల్ని హెరాస్ చేయొద్దు. వాళ్ళని చూసి వీళ్ళని చూసి గొప్పలకు పోయి మన పిల్లల్ని బలి చేయొద్దు. పిల్లల్ని చక్కగా అందంగా పెంచుకోండి, మంచిగా వాళ్ళే చక్కగా మంచి వాతావరణంలో పెరిగితే వాళ్ళు హెల్తీగా వాళ్ళే మంచి లైఫ్ లీడ్ చేస్తారనమాట. మంచిగా చదువుకుంటారు, మంచి మంచి ఉద్యోగాలు చేసి మంచి లైఫ్ని చూస్తారనమాట. ఓకేనా? Thank you.